ఎంత గొప్పగా చేసేవా అని అనుకుంటున్నారు తప్ప ఎంత శ్రద్ధగా చేసేవా అన్నది కనిపించట్లా. ముఖ్యంగా శ్రద్ధగా చేయించాలంటే రెండు కలవాలి అక్కడ. ఒకటి, ఏదైతే సంస్థ అక్కడ చేయిస్తుందో కమిటీ, ఆ కమిటీ వాళ్ళకి ఆధ్యాత్మిక భావన ఉండాలి, ముందు చేయించాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పం ఉండాలి. అదేవిధంగా వారు ఎంపిక చేసుకున్నటువంటి ఆ యొక్క కార్యక్రమం నిర్వహించే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి భక్తి భావంతో మంత్రోచ్చరణ చేసే శక్తి కలమైన వ్యక్తి ఉండాలి. మరి ఈరోజు నిజంగా పని అంటే నిజంగా ఎంగు చిన్న కుర్రవాడు, కానీ పాలకొల్లులోని చాలా గొప్ప స్థాయికి ఎదిగాడు. తన మంత్రోచ్చరణ అద్భుతం. ఏదైతే వారి గురువు గారు మద్దూరు సూరిబాబు గారు కూడా అంటూ ఉంటారు, నా శిష్యుడు నన్ను మించి ఎదిగాడని చెప్పేసి. మరి అటువంటి వ్యక్తి వచ్చి ఇక్కడ ఉల్లంపర్రు గ్రామంలోని ఇక్కడ పనిగారు ఈరోజు ఈ యొక్క కలశ పూజ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతుంది. ఇందా మనం చూస్తాం, అమ్మవారి నామాలు చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కరు ఒళ్ళు పులకరిస్తుంది. మన సంకల్పానికి భగవత్ అనుగ్రహం కావాలి. భగవత్ అనుగ్రహం ఉంటే అది ఎంత గొప్ప సమస్యను మనం ఎదుర్కొంటాం, ఎంత ఆర్థికపరమైన ఇబ్బందిని మనం ఎదుర్కొంటాం, ఎంత ఆరోగ్యపరమైన ఇబ్బందిని మనం ఎదుర్కొంటాం, ఎంత విద్యలోని ఎంత గొప్ప కఠినమైన పరీక్ష మన పిల్లలు ఎదుర్కొంటూ ఉంటారు. మనకు కావాల్సిన మూడేనండి భక్తులు ఎవరికి కావాల్సింది. మన పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ కావాలి, మనకు ఆరోగ్యం కావాలి, కుటుంబ ఆర్థిక సమస్యలు తీరాలి. ఈ మూడు కలిగించే మూడు సమస్యలు తీర్చగలిగినటువంటి మహాశక్తి స్వరూపిణి ఎవరైతే ఉన్నారో ఈరోజు అమ్మవారికి ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసే ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చేస్తున్నాను. అమ్మవారి అనుగ్రహం మీకు ఎల్లవేళ ఉండాలని చెప్పేసి, ముఖ్యంగా ఎవరైతే ఈ కమిటీ ఉన్నారో రకరకాల ప్లేసులో జాబులు చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళందరూ ఉల్లంపూర్లో ఉండట్లా. చిన్నప్పుడు వాళ్ళు స్టార్ట్ చేసిన కార్యక్రమం విధంలో నిర్విరామంగా జరగాల ఉద్దేశంతో వాళ్ళు బెంగళూరులో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, దుబాయ్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఈ సమయానికి వస్తున్నారు. ఇక్కడ చేరి ఈ గ్రామంలో ఒక మంచి కార్యక్రమం చేయించాలి. ఒక పెద్ద విగ్రహం పెట్టాము, లేదా ఒక పెద్ద బాణసంచ కాల్చాము, పెద్ద ఊరేగింపు పెట్టాము కాదు. ఎంతమంది కుటుంబ సభ్యులు పట్టుకొచ్చి ఇక్కడ పూజ చేయించాము, వాళ్ళకి మంచి జరిగేలా పూజ చేయించాము అన్న భావన చాలా ముఖ్యం. అదేవిధంగా మరి ఈ రోజు కార్యక్రమంతో పాటు వచ్చే మంగళవారం నాడు నిజంగా ఈ కోరిక ఎంతకాలం నుంచో నా కోరిక ఆ చండీ హోమం చేయించాలని చెప్పి కోరిక నాకు అనిపించింది. నా కోరిక వీళ్ళ ద్వారా చేస్తుంది అనిపించింది. నిజంగానే అమ్మవారి చండీ హోమం ఉల్లంపర్రు గ్రామం జరుగుతుందంటేనే నా ఒళ్ళు పులకరిస్తుంది.
మరి అటువంటి కార్యక్రమంలోని ప్రతి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కేవలం పూజ అన్నది మహిళలకు మాత్రమే కాదు, కుటుంబంలో ఉన్న అందరూ వచ్చి ఆ పూజా కార్యక్రమాన్ని తిలకించి ఆ ప్రాంగణంలో నుండి మంత్రోచ్చరణ జరిగిన ఆ యొక్క ప్రాంగణం ఏదైతే ఉందో అక్కడ మంచి జరుగుతుంది. కాబట్టి ఆ ప్రాంగణం అందరూ కూర్చోవలసిందిగా మంగళవారం జరిగే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు మన కార్యక్రమం, మన ఉల్లంపర్రు కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం, మొట్టమొదటిగా జరుగుతున్నటువంటి చండీ హోమం జరుగుతుంది అనే భావన అందరూ తెచ్చుకుని రావాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాం. ముగిసిన వెంటనే అందరూ కూడా మరి ఊరేగింపుగా వెళ్ళి అమ్మలకన్నమ్మ, ముగమ్మ, మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, తనలో నమ్మిన వేలుపుల వనంబుల ఉండడం మాయమ్మ దుర్గమ్మ ఇచ్చు మహత్వం, కవిత్వం, పటిత్వం సంపూర్ణ అని చెప్పేసి అమ్మను తలుచుకుంటూ చక్కగా ఆ యొక్క అభిషేక కార్యక్రమం ఏదైతే ఉందో మన కలశాలన్నీ తీసుకుని వెళ్ళి అటు చక్కగా వెళ్ళి ఉల్లంపర్రు గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు మనం చూస్తున్నాం గ్రూపుల్లో అమ్మవారిని తలుచుకుని మా అనుకున్న సమస్య తీరిందని చెప్పేసి ఆ డబ్బులు పంపించి పూజ చేయించమన్న వాళ్ళు, వచ్చి దర్శనం చేసుకుంటున్న వాళ్ళు ఎక్కడెక్కడో వస్తున్నారు మన ఉల్లంపర్రు కనకదుర్గం కోసం. ఎంతకన్నా మన అదృష్టం ఉందండి, మనం నిత్యం చూసే అమ్మ కోసం ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు అనుకంటే అదృష్టం ఉంది. ఆ అమ్మకి మనం అభిషేకం చేస్తాం, కలశాలు చేస్తున్నాం, వారందరూ కూడా ధన్యులు. జై దుర్గా మల్లేశ్వర స్వామి వారికి. మరి పెద్ద కలసలో నాలుగు కలసలు ఉంటాయి మనకి, బిందువుల్లో కలస పెడుతూ ఉంటారు. ఎవరికి ఆ కలసలు అంటే గ్రామ దేవతకి. మన గ్రామ దేవతలు ప్రతి పల్లె చెప్తూ ఉంటాం, ఏ శుభకార్యం జరిగినా కూడా ఆ గ్రామ దేవత ముందు ఆశీస్సులు కోరుతూ ఉంటాం. అది ఇంట్లో పెళ్లి కావచ్చు, లేదంటే ఫంక్షన్ కావచ్చు, ఏం జరిగినా కూడా. మరి అదే విధంగానే ఈ కలశాభిషేకం ఏదైతే పూజ అయిన వెంటనే మరి ఏగిలమ్మ గుడి దగ్గరికి వెళ్ళి ఏగిలమ్మ, గోగులమ్మ, ముత్యాలమ్మ, చల్లాలమ్మ నలుగురు గ్రామ దేవతలు ఉన్నారు మనకి. నలుగురు గ్రామ దేవతలు కూడా అక్కడ అభిషేక కలశాలు అక్కడ మనకి ఆ గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీస్సులు తీసుకుని అప్పుడు తదుపరి కార్యక్రమం జరుగుతుంది. ఎవరు తోసుకోవద్దు, నిదానంగా చేయండి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మీ కలశంలో ఉన్నటువంటి ఆ యొక్క జలం కేవలం నీళ్లు మాత్రం కాదు, కాళ్ళని తప్పితే నీళ్లు, కానీ దాన్ని దాన్ని సంప్రోక్షణ చేశారు, పూజ చేశారు, పరమ పవిత్రమైన జలం చేశారు. దాన్ని భక్తి శ్రద్ధలతో వదిలేస్తే వై ముక్క స్విచ్ బోర్డులో పెడితే కరెంట్ విద్యుత్ పాస్ అవుతుంది, అంత శక్తివంతమైంది. కాబట్టి ఆ నీళ్లు జలంతో ఏదైతే మీకు అభిషేకం జరుగుతుందో, అభిషేకం జరుగుతున్నంత సేపు కూడా ఆ కొబ్బరికాయ గురించి కానీ లేదా ఆ బౌల్ గురించి కానీ ఇంకోటి మీకు అవసరం లేదు. ఆ పడుతున్న జలం ఎలా పడుతుంది అమ్మవారి మీద, అమ్మవారి మీద శిరస్సు మీద పడుతుంది, అమ్మవారికి నేను ఒక అభిషేకం చేస్తున్నాను అన్న భావన మాత్రం కాసేపు మీరు అక్కడ ఉంచేలాగా చూసుకోండమ్మా. జై దుర్గా, జై భవానీ.